ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P ఎన్నికలకు సంబంధించి మరో ముఖ్య ప్రకటన అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. త్వరలోనే ఎన్నికల షెడ్యూల్ ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా అయితే చెప్పడం జరిగింది. సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ త్వరలోనే ప్రకటించనున్న నేపథ్యంలో అన్ని రకాల బృందాలకు కూడా శిక్షణ కార్యక్రమాలు ఈ నెలాఖరుకల్లా పూర్తి చేయాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా జిల్లా ఎన్నికల అధికారులను ఆదేశించారు. ఎన్నికల నిర్వహణ అలాగే కౌంటింగ్లో పాల్గొనే అధికారులు, సిబ్బందికి అవసరమైన శిక్షణా కార్యక్రమాలను మార్చి నెలలో నిర్వహించుకోవచ్చన్నారు. సచివాలయం నుంచి శనివారం అన్ని జిల్లాల ఎన్నికల అధికారులతో కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు. ఇక ఎన్నికల సంసిద్ధతకు ఓటర్ల జాబితా నవీకరణకు తీసుకుంటున్న చర్యలన్నింటినీ కూడా సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన వెంటనే అమల్లోకి వచ్చే నియమావళి ప్రకారం ఫ్లయింగ్ స్క్వాడ్లు, అలాగే స్టాటిక్ సర్వేలెన్స్ టీంలు, వీడియో వ్యూయింగ్ టీంలు, ఎన్నికల ఖర్చులు మేనేజ్మెంట్ టీములు, ఇతర బృందాల కార్యకలాపాలు ప్రారంభమవుతాయన్నారు. ఆర్ఓ అలాగే ఏఆర్ఓలు, ఈఆర్ఓలు, అలాగే ఈ ఏఈ ఏఈఆర్ఓలను కూడా అన్ని జిల్లాలను కూడా నియమించామన్నారు. ఎన్నికల సంఘం మార్గదర్శకాల అనుగుణంగా ఓటర్లు సౌకర్యాలు కల్పించి ఓటర్లకు సౌకర్యాలు కల్పించే కేంద్రాలు అలాగే హోమ్ ఓటింగ్ బృందాలకు తగినంత మంది సిబ్బందిని సమకూర్చుకోవాలని సూచించారు. ఇక వికలాంగులు, వయోవృద్ధులకు ఇంటి వద్ద నుంచే ఓటింగ్ వేసే అవకాశం ఉన్న నేపథ్యంలో రెవెన్యూ అధికారులు సిబ్బందితో హోమ్ ఓటింగ్ బృందాలను ఏర్పాటు చేయాలన్నారు. పోలింగ్ సిబ్బంది డేటాను సంబంధిత పోర్టల్లో వెంటనే ఫీడ్ చేయాలన్నారు. ఎలక్షన్ మేనేజ్మెంట్ సిస్టమ్ పటిష్టంగా అమలుపరిచేందుకు సంబంధిత రెగ్యుల రెగ్యులారిటీ అథారిటీ స్వయం వారితో సమన్వయంతో వ్యవహరిస్తూ ఉండాలని, ప్రతి అథారిటీ నుంచి కూడా తప్పనిసరిగా ఒక నోడల్ అధికారి ఉండేలా చూసుకోవాలన్నారు. ఇక ఈవీఎంల నుంచి తరలించే వాహనాలతో పాటు ఫ్లయింగ్ స్క్వాడ్, స్టాటిక్ సర్వేలెన్స్ టీములు, మిగిలిన అన్ని ఇతర బృందాలకు కూడా అన్ని వాహనాలకు జీపీఎస్ సౌకర్యం ఉండాలన్నారు. ఇక కమ్యూనికేషన్ ప్లాన్లో భాగంగా జిల్లా కేంద్రం నుంచి బ్లాక్ స్థాయి వరకు ఉండే అధికారులతో పటిష్టమైన కమ్యూనికేషన్ వ్యవస్థ అయితే ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు.